Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్, ఇలాంటి ఫీమేల్ డిజార్డర్ కండిషన్స్ ఉన్నప్పుడు ఏమేం చేయాలి. మొట్టమొదటిగా ఎప్పుడైనా సరే మనం మంచిగా నిద్రపోతే మాత్రం చాలా వరకు ప్రాబ్లమ్స్ కి కార్టిసాల్ లెవెల్ ని మనం మేనేజ్ చేయగలుగుతాం, హై రిలీజ్ అవ్వకుండా. సో స్లీప్ అనేది ఎస్పెషల్లీ రిప్రొడక్టివ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకి nine hours of good sleep అనేది ఇంపార్టెంట్ అండి. Ten to one o'clock అనేది హార్మోన్ రిపేరింగ్ టైం అని అంటాం. అంటే ఆ టైంలో నిద్రపోయే వాళ్ళు మంచిగా హార్మోన్స్ ని రీసెట్ చేసుకోగలుగుతారు. సో ఈ టైం ని ఖచ్చితంగా స్కిప్ చేయకండి. లైఫ్ స్టైల్ అంటే మంచిగా లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ అయ్యేదే ఫుడ్, వర్కౌట్ అంటే పొద్దున్నే లెగడము, compulsory breathing exercise and meditation చేయడము, వర్కౌట్ చేయడము, మంచి ఫుడ్ తినడము, ఫుడ్ లో కూడా ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడము, స్వీట్స్ తగ్గించడము, ఎక్సర్సైజ్ ఎవ్రీడే చేయడం, ఎక్సర్సైజ్ పీరియడ్స్ లో ఉన్నప్పుడు స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయడము, పీరియడ్ అయిపోతున్న కొద్దీ హఠ యోగా ట్రై చేయడము, ఇట్లాంటివి చేయడం వల్ల మీకు లైఫ్ స్టైల్లో చేంజెస్ తీసుకోవడం వల్ల, మంచిగా నిద్రపోవడం, తినడం, మంచిగా మెయింటైన్ చేయడం వల్ల మీకు ఏదైతే డిసీజెస్ ఉన్నాయో బెటర్ గా మేనేజ్ చేసుకోగలుగుతారు అండ్ తొందరగా కూడా తగ్గుతాయి అన్నమాట. And main main thing is vitamin D అండి. వైటమిన్ డి తక్కువ ఉన్న వాళ్ళలో చాలా మందికి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అనేవి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పొద్దు పొద్దున్నే లెగిసి కొంచెం సేపు ఎండలో, డైరెక్ట్ ఎండలో కూర్చోవడం వల్ల మీకు వైటమిన్ డి అనేది సఫిషియన్సీ ఉంటుంది. దాని వల్ల ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అనేవి తగ్గుతాయి. డి తక్కువ ఉంటే కంపల్సరీ చాలా మందిలో మేము ఇప్పుడు వచ్చిన కేసెస్ లో కూడా చూస్తాము, PCOD ఉన్న, endometriosis ఎడ్నో వాళ్ళకి దీర్ఘకాలంగా విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. సో విటమిన్ డి అనేది మీకు ఎంత లెవెల్ ఉందనేది చూసుకోండి. సింథటిక్ విటమిన్ డి మీద కన్నా మీరు బయట ఎండలో కూర్చో అది సప్లిమెంటేషన్ తీసుకుంటూ ఎండలో కూర్చోవడం వల్ల మీరు లెవెల్స్ ని మెయింటైన్ చేయగలుగుతారు. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కానీ మూడ్ ప్రాబ్లమ్స్ తో కానీ సఫర్ అవుతూ ఉంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మూడ్ స్వింగ్స్, ఈ యాంగ్జైటీ మీకు ప్రాబ్లం కలిగించవచ్చు, బట్ దాన్ని కాజ్ చేసేవే ఈ డిసీజెస్. సో ఈ డిసీజెస్ ని నెగ్లెక్ట్ చేయకుండా ఉండండి. అంటే ఫైబ్రాయిడ్ సైజ్ పెరగొచ్చండి, ఫైబ్రాయిడ్ వల్ల ఇంకా అదర్ డిసీజెస్ రావచ్చు. ఒక్కొక్కసారి ఫైబ్రాయిడ్ bulky uterus ఉండొచ్చు, ఫైబ్రాయిడ్ bulky uterus PCOS రావచ్చు. ఇట్లా కాంప్లికేట్ అయిపోతే దీన్ని ట్రీట్ చేయడం అనేది కష్టం అవుతుంది. సైజ్ పెరిగే కొద్దీ కంపల్సరీ యూట్రస్ తీసేయాల్సి ఉంటుంది. సో ఇంతవరకు తెచ్చుకోకుండా ఈస్ట్రోజన్ డామినెన్స్ వల్ల ఓవరాల్ బాడీలో కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంత కాంప్లికేట్ చేయకుండా మీరు వెంటనే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు ఎలాంటి డిసీజెస్ ఉన్నా డాక్టర్ కన్సల్టేషన్ అనేది తీసుకుని నెగ్లెక్ట్ అనేది చేయకండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కానీ లేదు అని అంటే ఇలాంటి మెంటల్ ఇల్నెసెస్ అంటే ఈ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ వల్ల వచ్చిన మెంటల్ ఇల్నెస్ తో కనుక సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కన్సల్టేషన్స్ రెండు ఉన్నాయి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు అండి. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీది కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటే మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది.
ఆన్లైన్ క్లయింట్స్ ఎస్పెషల్లీ వన్స్ ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days అండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడైనా four to eight business days time period పడుతుంది. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ మెసేజ్ కానీ లేదంటే WhatsApp కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం ఎందుకు హోమియోపతి బెటర్ ఆప్షన్ ఈ అన్ని డిసీజెస్ కి అని అనుకుని మాట్లాడుకున్నాం కదండి. సో ఇప్పుడు హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెటర్ అనేది ఒకసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ వీడియో చేయడానికి గల కారణం కూడా మన దగ్గర వచ్చిన కేసెస్ లో చాలా మందికి ఆల్రెడీ స్ట్రెస్ ఫ్యాక్టర్ ఫ్యామిలీలో కానీ వాళ్ళ వర్క్ లైఫ్ లో కానీ స్ట్రెస్ ఫ్యాక్టర్ ఉండడం, అక్కడి నుంచి ఇది డెవలప్ అవ్వడం, డెవలప్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళు చాలా ఇట్లా కోపంగా అయిపోయిందండి, చాలా బాధపడిపోతుంది, ఊరికి ఇట్లా ఏడుస్తుందండి, ఇట్లా కంప్లైంట్ చేస్తూ ఉంటున్నారు. సో వాళ్ళకి కూడా మేము ఎడ్యుకేట్ చేసాం ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అనేది. ఇట్లాంటి వాటి గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అండ్ ఆల్సో ఉన్న కేసెస్ అన్నిట్లోనే మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మంచిగా మీకు me ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. Personal care here at Fidicus Homeopathy is top notch. మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నా, మీకు ఏమైనా అపోహలు ప్రశ్నలు ఉన్నా కూడా దాన్ని క్లియర్ అవుట్ చేసి దానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. మీరు కనుక క్యూర్ కోసం హెల్త్ కోసం చూస్తున్నట్లయితే Fidicus Homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.